ఇవి కాకుండా అమ్మాయిలు చాలా వరకు సోషల్ మీడియా మాకు వైజాగ్ సైబర్ క్రైమ్స్లో అమ్మాయిలు ఎక్కువగా ఎఫెక్ట్ అవుతాయి, కాలేజ్ గర్ల్స్.
ఎలా సార్? ఏ విధంగా?
ఎలాగంటే వీళ్ళు ఏం చేస్తారంటే అమ్మాయిలకి ఫస్ట్ స్నాప్చాట్లో ఎవరు పరిచయం అవుతాడు. స్నాప్ పరిచయం అయినప్పుడు వాడు ఫేక్ ప్రొఫైల్ పెట్టుకుని చాట్ చేసుకుని అమ్మాయి పెట్టుకుని అమ్మాయి ఆ అందమైన అమ్మాయిలు ఎలాగ అట్రాక్ట్ అవుతారంటే ఆ అందమైన మేల్ పర్సన్ ఫోటో పెట్టుకుని ఆటోమేటిక్గా అట్రాక్ట్ అవుతారు.
అవును. ఓకే. ఒక సిక్స్ ప్యాక్ ఇలా ఉండేటట్టు పెడతారు.
యంగ్ గర్ల్స్, యంగ్ గర్ల్స్ కొంచెం బ్యూటీ, కొంచెం హ్యాండ్సమ్ పెట్టుకుంటాడు, కొంచెం బ్యూటిఫుల్గా ఈ అమ్మాయి ఆటోమేటిక్గా యాక్సెప్ట్ చేస్తుంది.
ఓకే. అవును. ఓకే.
చాట్ చేసిన తర్వాత వాడు మనిద్దరం న్యూడ్, వాళ్ళు చాలా వరకు అమ్మాయిలు ఏం చేస్తారు, న్యూడ్ వీడియో కాల్ చేస్తారు. వాడు ఆఫర్ చేస్తాడు, బాయ్ ప్రెజర్ పెడతాడు, అవతల వ్యక్తి
ఓకే. అవతల వ్యక్తి ఎవడైతే ఉన్నాడో వాడు ప్రెషర్ పెడతాడు.
అమ్మాయిని బాగా ప్రెజర్ పెడతాడు, బాబు నాకు sex, I want see your body parts అని.
ఓకే.
ఆ చాటింగ్లో అమ్మాయి కూడా ఒక యాంగ్జైటీలో, సో అమ్మాయికి ఒక సర్టన్ టైంలో ఆ మూడ్ క్రియేట్ చేస్తారు, తన యొక్క యాంగ్జైటీ క్రియేట్ చేసిన తర్వాత అమ్మాయి కూడా యాక్టివ్ చేసి ఏం చేస్తుంది, పిక్స్ పంపిస్తుంది, లేకపోతే కొంత బాత్రూమ్ వీడియో కాల్ చేసుకుంటారు.
ఓకే. ఓకే.
ఇవి చేసినప్పుడు ఏం చేస్తారంటే వాడు క్యాప్చర్ చేస్తాడు, క్యాప్చర్ చేసి అగైన్ బ్లాక్మెయిల్ చేస్తాడు.
ఓహో!
మనకి ఎక్కువ వైజాగ్లో కేసెస్ ఎక్కువ వస్తాయి, అమ్మాయిలు బ్లాక్మెయిల్ చేసి అమ్మాయిలు వీడియో కాల్ చేసుకుని నా వీడియో నీ న్యూడ్ ఫోటో నాకు ఉన్నాయి, నీ పబ్లిక్ పెట్టేస్తాను, నీ ఇలా ఇన్స్టాగ్రామ్ ఐడి పెట్టేస్తాను, నాకు కావాలి, ఇవన్నీ ఎక్కువగా మనకు వస్తాయి.
ఓకే. ఆహా! ఓకే. ఓకే.
ఇవి కాకుండా అమ్మాయిలు చాలా వరకు ఏం చేస్తారంటే డీపీలు ఎవరికైనా కొలీగ్స్ కానీ లేకపోతే ఫ్రెండ్స్ ఎవరికైనా అమ్మాయితో ఎక్కువ మనకు వచ్చిన కేసులు ఉంటే అమ్మాయితో రిలేషన్లో ఉంటాడు, కొంతకాలం డిస్కార్డ్ రిలేషన్ బ్రేకప్ అవుద్ది.
ఓకే.
వాడు ఏం చేస్తాడు, ఈ అమ్మాయి నెంబర్ తీసుకొని ఫోన్ వెబ్సైట్లో లేదా కాల్ గర్ల్ బిచ్ అని పెట్టేస్తారు, Call 1000 per 1 hour, 2 lakh 2000 పెట్టేస్తారు.
ఓకే. ఓకే.
ఈ అమ్మాయికి అన్లిమిటెడ్ కాల్స్ వస్తాయి, అన్లిమిటెడ్ కాల్స్ వస్తాయి, సైకలాజికల్గా ఇంకా ఆటోమేటిక్ కాల్స్ వస్తాయి.
ఒక సైకలాజికల్‌గా డిప్రెషన్. అవును.
ఈ కాల్స్ ఎక్కువ వచ్చినప్పుడు ఏమవుతుంది, ఈ అమ్మాయి ఆటోమేటిక్గా పిచ్చెక్కిపోయి ఏం చేయడం కాల్ మన దగ్గరకు వస్తారు, ఆ విధంగా చేస్తారు. లేకపోతే ఈ అమ్మాయికి ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్ క్రియేట్ చేస్తారు.
ఓకే.
ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్లో ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత ఫోటో కానీ ఇంతకుముందు ఎలా చేస్తారంటే డీపీ కలెక్ట్ చేసుకోండి, ఆ డీపీలో ఉన్న ఫ్రంట్ లిస్ట్లో చార్ట్ వస్తుంది. ఎలా చేస్తారంటే ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఎవరైతే క్రియేట్ చేసుకుంటారో వాళ్ళు అకౌంట్ పబ్లిక్ ఉంచుకుంటారు, ప్రైవేట్కి పెట్టుకోరు.
ఓకే. అవునండి. అవును.
సో పబ్లిక్ వాళ్ళు ప్రతి ఒక్కరు చూసే అవకాశం ఉంటుంది కాబట్టి ఈమె ఫ్రెండ్ లిస్ట్లో ఉన్న అకౌంట్ ఎవరు హ్యాక్ చేస్తే ఆ ఫ్రెండ్ నుంచి ఒక రిక్వెస్ట్ వస్తుంది, హాయ్ సోన్స్ పర్సన్, నాకు ఈరోజు మంచి గేమ్ ఆడు, మంచి పజిల్ పెడతాను, దాన్ని యాక్సెప్ట్ చేయంటాను.
అవును. ఓకే. ఓకే.
ఇది ఆటోమేటిక్గా వచ్చిన ఫాలోవర్ అని చెప్పేసి యాక్సెప్ట్ చేస్తుంది. ఆటోమేటిక్గా ఈమె అకౌంట్ హ్యాక్ అయిపోద్ది.
ఆహా!
ఒక అప్లికేషన్ ఫిషింగ్ లింక్ పంపిస్తారు, క్లిక్ చేసిన వెంటనే అకౌంట్ హ్యాక్ అయిపోద్ది.
ఓకే.
హ్యాక్ అయిపోయిన అంటే ఈమె ఏదో ఇన్స్టాగ్రామ్ అకౌంట్ హ్యాక్ అయిపోద్ది. హ్యాక్ అయిన తర్వాత ఈమె ఇన్స్టాగ్రామ్ డీపీ కలెక్ట్ చేసుకుని నిన్ను నీ డీపీని పెట్టుకుని మార్పింగ్ చేస్తాడు, న్యూడ్ ఫోటో మార్పింగ్ పెట్టేసి నీ ఫ్రెండ్ లిస్ట్ అందరూ పంపిస్తాను అంటాడు.
ఓకే.
లేకపోతే ఆ అమ్మాయి ఫోటో పెట్టి వేరే ఫేక్ అకౌంట్ క్రియేట్ చేసుకుని డీపీ కలెక్ట్ చేసుకుని బ్లాక్మెయిల్ చేస్తారు.
ఓకే.
సో ఈ సోషల్ మీడియా ఫ్రాడ్స్ ఎక్కువ జరుగుతున్నాయి. ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్, స్నాప్చాట్ కానీ, ఈ యొక్క ఫేస్బుక్లో కానీ ఎవరైతే ఎక్కువ ఫాలో చేస్తారో వాళ్ళు ప్రాపర్గా సెక్యూరిటీ మెజర్స్ ఉంచుకోపోతున్నారు, వాళ్ళందరూ కూడా ఎఫెక్ట్ అవుతున్నారు.
సార్.
అమ్మాయిలు చాలా వరకు రోజుకు 10 మంది వరకు వస్తుంటారు అమ్మాయిలు, ఇదే ప్రాబ్లమ్స్ కేసులు కడుతుంటాం. సో ఇవి ఎక్కువగా మనకు సోషల్ మీడియా ఫ్రాడ్స్ ఎక్కువ జరుగుతాయి. కాబట్టి మనం చెప్పిందంటే ఈ ప్రస్తుత రోజుల్లో ఏ అమ్మాయి కూడా డీపీ కూడా పెట్టుకోకూడదు. ఒకటి, ఒక డీపీ పెట్టుకున్నా ప్రాపర్గా సెక్యూరిటీ మెజర్స్ పెట్టుకోవాలి. అన్వాంటెడ్ వచ్చిన ఏదైనా ఫ్రెండ్ రిక్వెస్ట్లు కానీ, ఏదైనా పజిల్స్ లాంటి గేమ్లు కానీ, లేకపోతే ఏదైనా రివార్డ్ పాయింట్స్ క్లిక్ చేయమని కానీ, ఎందుకంటే పెట్టుకుంటే ఆటోమేటిక్గా అది మనం క్లిక్ చేసిన వెంటనే వాడు యాక్ట్ చేయగలుగుతాడు. ఎప్పుడు యాక్ట్ చేయగలుగుతాడు? అమ్మాయి 2 స్టెప్ అతనికి పెట్టుకోకపోతే.
ఓకే అండి.
ఈ ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్ కానీ ఫేస్బుక్ అకౌంట్ కానీ ప్రైవసీ పాలసీ కింద 2 స్టెప్ అతనికి పెట్టుకోవాలి. ఎవరు లాగిన్ అవ్వాలన్నా వేరే మొబైల్కి ఓటీపీ రావాలి, మళ్ళీ సేమ్ మొబైల్కి ఓటీపీ పెట్టుకోకూడదు.
2 స్టెప్ అథెంటికేషన్ అండి.
2 స్టెప్ అథెంటికేషన్ పెట్టుకుంటే సపోజ్ ఒక మీ లాగిన్ అవ్వాలి ఫేస్బుక్లో, లాగిన్ అవ్వాలంటే ఈ మొబైల్లోని మళ్ళీ దీని నెంబర్కి మనం ఇవ్వకూడదు, ఇంకో వేరే నెంబర్కి ఇవ్వగలిగితే ఆల్ నెంబర్ ఇస్తే అందులో ఓటీపీ ఎంటర్ పెడితేనే లాగిన్ అవుతుంది.
ఓకే. వేరే నెంబర్, ఆల్టర్నేటివ్ నెంబర్ ఏదైతే ఉందో అది కొన్ని కొన్ని సార్లు వస్తూ ఉంటాయి కదండి, పలానా టైంలో పలానా వాళ్ళు మీ దాంట్లో లాగిన్ అయ్యారా, వాళ్ళు మీరా కాదా?
లాగిన్ అవుతుంది. అది మనం పెట్టుకోవాలి.
ఓకే.
ఆ నోటిఫికేషన్ పెట్టుకుంటే లేకపోతే ఏమవుతుంది, ఎవ్రీథింగ్ is compromise అయిపోతుంది. ఇప్పుడు ఈవెన్ గూగుల్ అకౌంట్స్ అయినా, గూగుల్, ఫేస్బుక్, గూగుల్ జీమెయిల్, ప్రతి ఇప్పుడు రోజుల్లో ఆండ్రాయిడ్ మొబైల్ ప్రతిది కూడా డిఫాల్ట్గా గూగుల్ అకౌంట్ ఉన్నది. వన్స్ గూగుల్ అకౌంట్ కాంప్రమైజ్ అయితే ఎవ్రీథింగ్ కాంప్రమైజ్ అయిపోయింది. గూగుల్ అకౌంట్ కాంప్రమైజ్ అయిపోతే గూగుల్ అకౌంట్ మేనేజ్మెంట్లో ప్రతి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మీ మేనేజ్, మీ పాస్వర్డ్స్, మీరు బ్యాంక్ ఇన్ఫర్మేషన్, మీ మూవ్మెంట్, మీ టాస్క్, మీరు ఎక్కడ తిరిగారు, మీ టైం లైన్, అది మీ యొక్క మూమెంట్స్ ఏమున్నాయి, నెక్స్ట్ మీ గూగుల్ హిస్టరీ ఏముంది, మీరు ఏం సెర్చ్ చేశారు, నెక్స్ట్ మీ యొక్క టైం లైన్ ఎక్కడ తిరిగారు, everything will be available in the Google management.
ఓకే అండి. అంటే మనం మన స్మార్ట్ ఫోన్ ద్వారా మన మన రహస్యాలన్నీ వాళ్ళకి తెలియజేస్తున్నాం అంతే కదండి ఆల్మోస్ట్.
ఈజీగా వస్తుందండి, ఈజీగా వస్తుంది. సపోజ్ మనం గూగుల్ అకౌంట్, ఇప్పుడు మీ ఫోన్ గూగుల్ అకౌంట్ ఉంది, గూగుల్ అకౌంట్లో ఈ జీమెయిల్ ఐడి పాస్వర్డ్ తప్పగా ఉంచుకోవాలి. పాస్వర్డ్ కరెక్ట్గా మీ మొబైల్ సెక్యూరిటీ ఎప్పుడు క్లియర్గా ఉంచుకోవాలి. లేకపోతే మొబైల్ సెక్యూరిటీగా మీరు పాస్వర్డ్ అనేది స్ట్రెంత్ పెట్టుకోకపోతే ఆటోమేటిక్గా మీ మొబైల్ ఇప్పుడు పాస్వర్డ్ హ్యాకింగ్ టూల్స్ ఉంటాయి, కలీ లైనక్స్లో కానీ ప్యారెట్ ఓఎస్ ప్లాట్ఫామ్లో కానీ కొన్ని టూల్స్లో.
ఆహా! ఓహో!
సో మీ యొక్క అటాక్ మీ పాస్వర్డ్ మీద అటాక్ చేస్తారు. ఆటోమేటిక్గా టూల్స్ అనేది క్యాప్చర్ చేసి మీ పాస్వర్డ్ వీక్ అయితే క్యాప్చర్ చేస్తుంది.
Okay.
So user name password అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా మీరు అప్పుడు 2 స్టెప్ అతనికి పెట్టుకుంటే మీ అకౌంట్కి వేరే నెంబర్కి ఓటీపీ వస్తుంది. అది ఓటీపీ ఉంటేనే వాడు యాక్సెస్ అవ్వగలుగుతాడు, లేకపోతే యాక్సెస్ చేయలేడు.
అవునండి. అవును. అవును.
ఒకవేళ మీది ఏం లేకపోయింది అనుకోండి, మీ డేటాలో ఉన్న మీ కాంటాక్ట్స్ కానీ, లేకపోతే మీ యొక్క ఫొటోస్ కానీ, గూగుల్ డ్రైవ్లో ఫొటోస్ కానీ, లేకపోతే మీ యొక్క ఇన్ఫర్మేషన్ ఏవైతే అఫర్మెంట్ ఇన్ఫర్మేషన్ మొత్తం ఇన్ఫర్మేషన్ వాడు తీసుకుంటాడు, మెసేజ్ అండ్ ఎవ్రీథింగ్ అండి. గూగుల్లో ఉన్న స్టోర్ ప్రతి ఇన్ఫర్మేషన్ తీసుకుంటాడు. గూగుల్లో మనకి ఎన్ని ఉంటాయి ప్రతి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. గూగుల్లో టేక్అవుట్ అని కొత్తగా ఆలకించారు కదా, Google dash board.
అవునండి. Google.
So takeout అంటే మొత్తం మీ హిస్టరీ, మీ యొక్క మీ యొక్క హిస్టరీలోని మీరు ఏం సెర్చ్ చేశారు, తర్వాత మీరు ఎటువంటి వెబ్సైట్లు చూస్తున్నారు, అదేవిధంగా మీరు గూగుల్లో యూట్యూబ్ వీడియోస్ ఏం చూసారు, మీ యొక్క బ్యాంక్ ఎన్ని ఫేక్ అకౌంట్స్ క్రియేట్ చేసుకుని, యాప్ క్రియేట్ చేసుకుని మీరు అకౌంట్స్ వాడుతున్నారు, ప్రతి యూజర్ని పాస్వర్డ్ మీ దగ్గర ఉంటాయి, అన్నీ ఇందులో స్టోర్ అవుతాయి.
ఓకే అండి. ఓకే అండి.
వారు క్యాప్చర్ చేసి అన్నింటిలో ఇన్వాల్వ్ అయిపోయి మిమ్మల్ని ఇన్వాల్వ్ చేసి మీ అకౌంట్స్ హ్యాక్ చేస్తారు.
ఓకే.
సో ఇవన్నీ ఎక్కువ జరుగుతాయి. అందువల్ల మనం ఎప్పుడైనా ఫోన్ మొబైల్ అనేది సెక్యూర్గా ఉంచుకోవాలి. ఫోన్ ఎప్పుడైనా కూడా మనం సాఫ్ట్వేర్ అప్డేట్ చేసుకోవాలి. ఫోన్ ఎప్పటికప్పుడు.
ఎలాంటి సాఫ్ట్‌వేర్ సార్? అంటే సేఫ్టీ
ఇందులో మీకు ఆ సెట్టింగ్లో వెళ్ళి అప్డేట్ సాఫ్ట్వేర్ ఉంటుంది కదా, అది ఎవ్రీ 15 డేస్కి 1 మంత్కు కంపెనీ వాడు దాన్ని ప్యాచ్ వర్క్ అని క్రియేట్ చేసుకుని ఆ సిస్టమ్ ఏదో అప్లికేషన్ ఉందో అప్లికేషన్లో కొన్ని ప్యాచ్ వర్క్స్ ఉంటాయి కదా, కొన్ని బగ్స్ ఉంటాయి.
ఓకే.
అవి ఏం చేస్తారు వాళ్ళు ఎథికల్ హ్యాకర్స్ దాన్ని ఇంటరప్ట్ చేయించి దాన్ని ఏదైతే వాడు ఉందో ఇన్ఫిల్టర్ చేపిస్తారు. వాళ్ళు ఎథికల్ హ్యాకర్స్ అయ్యే తీసుకుంటారు. అవి తీసుకుని మన అప్లికేషన్లో ఏమైనా లాబ్స్ ఉన్నాయి అని ఎథికల్ హ్యాకర్ వారు ఏం చేస్తారు, దాన్ని వారు టెస్ట్ చేస్తారు.
ఓకే.
మరి దాన్ని పెనిట్రేట్ టెస్ట్ అంటారు, పెనిట్రేట్ టెస్ట్.
పెనిట్రేట్.
అది చేసిన తర్వాత ఆటోమేటిక్గా వాడు అందులో బగ్స్ని వాడు ఐడెంటిఫై చేస్తాడు.
ఓకే.
ఐడెంటిఫై ఈ బగ్స్ మనకు క్రియేట్ చేసుకోవాలని చెప్పి వాడు దాన్ని అప్డేట్ చేస్తారు సాఫ్ట్వేర్ని.
ఓకే. ఆహాహా!
అది మనం ఎవ్రీ 1 మంత్ ఎవ్రీ మంత్ వస్తుంది. దాన్ని మనం ఫోన్లో ఎవ్రీ 1 మంత్ మనం సాఫ్ట్వేర్ అప్డేట్ చేసుకుంటే మీ సెక్యూరిటీ బగ్స్ క్లియర్ అవుతాయి.
ఓకే. ఆహా!
అదేవిధంగా వైఫై అనేది మన పబ్లిక్ వైఫైకి ఎప్పుడు ఎఫెక్ట్ చేయకూడదు. పబ్లిక్ రైల్వే వైఫై కానీ ఎఫెక్ట్ చేయకూడదు.
ఆహా! ఆ!
అలాంటి సందర్భాల్లో మీరు చేయాలనుకుంటే మీరు ఏదో VPN connect చేసుకోవాలి. ప్రోక్సీ VPNs ఉంటాయి నెట్లో.
హ్మ్.
VPN connect చేసి మీ IP mask అవుద్ది, మీ IP అనేది కవర్ అవుద్ది కాబట్టి ఆటోమేటిక్గా వాడు యాక్ట్ చేయడానికి అవకాశం ఉండదు.
హ్మ్. ఓకే. అంటే VPN ఎట్లా కనెక్ట్ చేసుకోవాలి సార్?
అది మీకు
ఫర్ ఎగ్జాంపుల్ మనం రైల్వే స్టేషన్‌కెళ్ళామండి. రైల్వే స్టేషన్‌లో యాక్చువల్‌గా గవర్నమెంట్ వాళ్ళు వైఫై అనేది ఉందండి.
వైఫై వస్తుంది.
సో, అక్కడ ఎవరైనా హ్యాకర్ లేకపోతే అలాంటి
అంటే మీ వైఫై పబ్లిక్ వైఫైలో ఎక్కువ వాళ్ళు సెక్యూరిటీ మెజర్స్ మెయింటైన్ చేయరండి.
ఓకే.
పబ్లిక్ వైఫైలో ఎక్కువగా సెక్యూరిటీ పాలసీ తక్కువ ఉంటుంది.
హుహు.
సో పబ్లిక్ వైఫై మీరు కనెక్ట్ చేసుకున్నప్పుడు దానికి అనుసంధానంగా ఒక మీ ఫోన్లో ప్లే స్టోర్లో ఒక VPN app download చేసుకుని కట్ చేసుకుని మీరు కనెక్ట్ చేస్తే మీ IP అనేది ఇక్కడ కాకుండా ఈ సింగపూర్, మలేషియా చూపిస్తుంది.
హ్మ్. ఓకే.
సో IP mask చేస్తుంది.
ఆహాహాహా! ఓకే.
సో ఆటోమేటిక్గా వాడేమి హ్యాకింగ్ అంత ఈజీ కాదు చేయడం.
హుహు. అవునా సార్?
సో వాడు రెస్పాండ్ అవుతారు.
ఓకే.
కాబట్టి పబ్లిక్ వైఫై కనెక్ట్ చేసుకున్నప్పుడు ఎక్కువగా మీరు ఈ VPNs connect చేసుకోవాలి.
సో, VPN play స్టోర్‌కెళ్ళి VPN అనేది ఏంటి సార్ అందులో కరెక్ట్‌గా అంటే కొంచెం మంచివి ఏమున్నాయి సార్?
VPN అంటే వర్చువల్ ప్రైవేట్ నెట్వర్క్ అండి.
ఓకే.
అంటే ఒక సపోజ్ నెట్ అనుకోండి, ఇక్కడ నుంచి ఇక్కడ నెట్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
సో మనం ఏం చేస్తారంటే ఇక్కడ నుంచి రౌటింగ్ అయ్యి ఇక్కడ VPN connect చేస్తే ఈ సిస్టమ్ ఇక్కడ నుంచి వచ్చి ఈ IP మారిపోయి ఇటువైపు వస్తుంది.
హ్మ్. ఓకే.
సో ఇక్కడ IP అనేది వర్చువల్ ప్రైవేట్ నెట్వర్క్ అంటే దీని డైరెక్ట్గా నెట్ వెళ్ళిపోదు.
ఓకే.
సపోజ్ ఇక్కడ నుంచి నెట్ మనం ఏదో మీరు మెయిల్ పంపించారు, ఇక్కడ మెయిల్ పంపించారంటే ఇక్కడ డైరెక్ట్ కాకుండా ఇక్కడ నుంచి వచ్చి ఈ దీని ఒక IP, ఇప్పుడు నెట్కి మనం ట్రాన్స్ఫర్ ఒక IP ఉంటుంది, Internet protocol.
అదే. ఆ! హ్మ్. అవును. హ్మ్.
సో ఏదైనా ఒక డేటా అనేది ఒక ఫైల్ని ఒక సిస్టమ్ నుంచి సిస్టమ్ ట్రాన్స్ఫర్ అవ్వాలన్నా నెట్వర్క్ ఉండాలి.
ఆ! ఆ!
నెట్వర్క్ అనేది ఇంటర్నెట్ ప్రోటోకాల్ IP అంటారు దాన్ని.
హుహు.
సో ఇంటర్నెట్ ప్రోటోకాల్ ఇందులో 2 టైప్స్ ఉంటాయి, IPv4, IPv6 అని.
హ్మ్. హుహు.
ఇప్పుడు కొత్తగా అది వేరు.
ఓకే. ఆహా!
ఆ కాన్సెప్ట్ ప్రకారం ఈ IP mask అయిపోతే, IP వన్స్ కాంప్రమైజ్ అయితే మొత్తం మీ సిస్టమ్ మొత్తం హ్యాక్ అయిపోతుంది.
హ్మ్. ఓకే.
అందువల్ల వాడు ఏం చేస్తే మనం VPS connect చేసుకుంటే ఆటోమేటిక్ మీకు ఏముంది డేటా అనేది మీకు హ్యాకింగ్ తక్కువ అవుతుంది సందర్భాలు.
హ్మ్. ఓకే. అంటే ఇక్కడే కాకుండా ఎక్కడో చూపిస్తుంటారు. చాలా సార్లు సినిమాల్లో కొన్ని సీన్స్‌లో చూపిస్తుంటారు కదండీ. ఐపీ మారుతూ ఉంది.
ఐపీ మాస్కింగ్ మార్క్ అది అది అదే అది అవును అదే అదే ఇప్పుడు మనం ఐపీ మాస్క్ చేసుకోవచ్చు.
పలానా కంట్రీలో ఉంది, ఇంకో దగ్గర ఉంది, ఒకసారి సౌత్ ఆఫ్రికాలో ఉంది ఇలాగని. ఓకే అండి.
సో ఐపీ మారిపోతే ఆటోమేటిక్గా ఉంది, అక్కడ ఐపీ వస్తుంది.
హుహు.
సో ఆటోమేటిక్ నేరాలు చేస్తుంటాం. ఇప్పుడు చాలా వరకు అందరూ కూడా యూట్యూబ్ వీడియోలో నెంబర్ ఆఫ్ ఓపెన్ అయిపోయింది నెట్వర్కింగ్.
హ్మ్. అవునండి.
అవును.
నా యూట్యూబ్ నెంబర్ ఆఫ్ వీడియోస్ ఉంది. ప్రతి ఒక్కడు ఏం చేస్తున్నాడు, ప్రొఫెషనల్ కాకుండా ఒక VPN connect చేసుకొని ఇప్పుడు వర్చువల్ నెంబర్ క్రియేట్ చేస్తున్నారు.
ఆహా!
వర్చువల్ నెంబర్ అంటే మీకు ఫేక్ నెంబర్ క్రియేట్ చేస్తారు. అంటే ఇప్పుడు మీకు సపోజ్ ఒక application second line application number ఉంటాయి, సెకండ్ లైన్ అప్లికేషన్స్ అనేవి.
హుహు. హ్మ్. హ్మ్.
ఆ అప్లికేషన్లో ఏం చేస్తారు, మీ నెంబర్ టైప్ చేసి నా నెంబర్ రాకుండా వేరే నెంబర్ మీకు పంపిస్తారు.
ఆహా!
అంటే ఇప్పుడు +91, +94, 90 Sri Lanka number, Malaysia number 2 +252 అలా మీకు కాల్స్ వస్తాయి వర్చువల్ నెంబర్తో.
హ్మ్. ఓకే. ఓకే.
అవన్నీ లోకల్ నెంబర్సే.
హుహు.
ఒక అప్లికేషన్ వాడి దాన్ని VoIP call center, voice over internet protocol call center, VoIP call center, అదే voice over internet protocol records.
హుహు. హ్మ్. protocol. ఆ!
దాని ద్వారా మీకు కాల్ చేస్తుంటారు, ఫేక్ కాల్స్ చేస్తుంటారు.
హుహు.
సపోజ్ కాల్ చేసినప్పుడు ఏమవుతుంది, సపోజ్ ఇప్పుడు నాకు ఇది నా నంబర్, దీని నంబరు 9490617917, ఇది నా గవర్నమెంట్ నెంబరు.
ఓకే.
ఇప్పుడు నేను మీకు ఒక వర్చువల్ నెంబర్ కాల్, మీరు నాకు టార్గెట్ పర్సన్ అనుకోండి, మీకు కాల్ చేస్తాను.
హ్మ్.
నేను కాల్ చేసినప్పుడు ఏమవుతుంది, సపోజ్ మీకు ఒక నా దగ్గర ఒక అప్లికేషన్ ఉంది, నేను ఒక అప్లికేషన్లో సపోజ్ నా నంబర్ కాకుండా నేను మీ నెంబరు కాల్ చేస్తాను.
ఓకే. హ్మ్.
మీ నెంబర్ చెప్పండి.
89782 782 62082.
8978262082. ఇలాగ మనం కాల్ చేసినప్పుడు ఏమవుతుంది, మీకు వర్చువల్ నెంబర్ క్రియేట్ అవుతుంది.
హ్మ్. హుహు.
మీకు ఒక నెంబర్ అనేది నా నెంబర్ మాస్ చేస్తూ ఫేక్ నెంబర్ మీకు వస్తుంది, కాంటాక్ట్ నెంబరు.
హ్మ్. అవునా సార్? ఆ!
అది +1 అక్కడ ఎంత వస్తుంది,
యాహ్! ఆ! అవునండి. +181759222 7.
ఒక ఫేక్ నెంబర్ వచ్చింది, ఈ నెంబర్ క్రియేట్ అయింది.
అవునండి.
సో ఈ నెంబర్ మీకు అది మీకు ఎవరు తెలియదు, మీరు మిమ్మల్ని ఫుల్ తిట్టి బెదిరింపు వార్నింగ్ చేస్తాను, నేను చంపేస్తాను రా, బెదిరిస్తాను, ఏం చేస్తాను.
ఓకే. అవును. ఓకే. ఓకే.
లేకపోతే అమ్మాయికి వాట్సాప్ నెంబర్, ఈ అమ్మాయి వాట్సాప్ మీద మీకు ఫేక్ వాట్సాప్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
సో ఫేక్ వాట్సాప్ చేసినప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్గా మీకు థ్రెటనింగ్ కాల్స్ వస్తాయి.
హ్మ్.
అమ్మాయిలకి ఇప్పుడు ఏం చేస్తాను, ప్రతి ఒక్కరు వర్చువల్ నెంబర్స్ క్రియేట్ చేసుకుని అమ్మాయిలు చాట్ చేసి అమ్మాయిలు నూరు పూట పంపించి హెరాస్మెంట్ చేస్తాను.
హ్మ్. ఓకే.
దీంతో మనం కనిపెట్టవచ్చు, ఇన్వెస్టిగేషన్లో పోలీస్ ఇన్వెస్టిగేషన్ మేము ఫైండ్ అవుట్ చేయగలుగుతాం, చేస్తాం, ఎవరు చేస్తాం కాబట్టి టైం పడుతుంది, కానీ ఈ విధంగా చేస్తున్నారు.
ఆహా! ఓకే. ఆ! Okay.
So number of apps ఉంటాయండి మీకు గూగుల్లో కానీ ప్లే స్టోర్లో కానీ నెంబర్ ఆఫ్ యాప్స్ ఉంటాయి, వర్చువల్ యాప్స్.
ఆహా! ఓకే. ఆ!
లేకపోతే ఇవన్నీ కొన్ని ఏపీకే ఫైల్ పంపిస్తారు.
హుహు.
ఏపీకే అంటే ఆండ్రాయిడ్ పేలోడ్ కిట్.
ఆ! ఏపీకే అని ఉంటదండి.
అది అంటే పేలోడ్ అంటే ఒక ఒక పేలోడ్ చేస్తారంటే దస్ మీ ఫోన్లో ఒక టీం ఒక వైరస్ని ఎగ్జిక్యూట్ చేస్తారు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఎగ్జిక్యూషన్ ఆఫ్ the file, ఏం డేటా కావాలో ఒక ఎగ్జిక్యూట్ పేలోడ్ అంటే ఒక అప్లికేషన్ అది మీ డేటా ఎక్స్ట్రాక్ట్ చేస్తుంది.
ఓకే. హ్మ్.
సో ఏపీకి ఫైల్ పంపిస్తారు.
హుహు.
ఫైల్ పంపించి మీరు క్లిక్ చేసిన అంటే మీకు మెసేజ్ పెడుతుంది, బాబు డోంట్, ఇది ఫైల్ మీకు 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 రెసెస్ చూపిస్తుంది, రెడ్ సింబల్ చూపిస్తుంది, అయినా మీరు ఓకే చేస్తారు, ఫైల్ ఆటోమేటిక్ ఇన్స్టాల్ అయిపోద్ది.
హ్మ్. హ్మ్. హార్మ్‌ఫుల్. అవునండి. హ్మ్. హ్మ్. హుహు.
అలా అందుకే మనం ఏం చేయాలంటే ఈ ప్లే స్టోర్లో మనకి ప్లే ప్రొడక్ట్ ఉంటుంది, ప్లే స్టోర్లో ప్లే ప్రొడక్ట్ ఉంటుంది.
ఓకే. Play protect. ఓకే అండి.
అది మీరు ఉంచుకుంటే ఏమవుతుందంటే దాన్ని మీరు ఎనేబుల్ చేసుకుంటే ఏపీకి ఫైల్ అది డౌన్లోడ్ చేయను
హ్మ్. సార్, ప్లే ప్రొటెక్ట్ అనేది మన ఫోన్‌లో చేసుకోవచ్చా సార్? ప్లే స్టోర్‌కి వెళ్ళి.
చేసుకోవచ్చు. ప్లే స్టోర్లో మీరు సెట్టింగ్లో ఉంటుంది, సెట్టింగ్లో ప్లే ప్రొడక్ట్ చేసుకుంటే సరిపోతుంది.
ఆ! హ్మ్. హ్మ్.
చూపిస్తాను. అంటే మీకు ఏ అప్లికేషన్ కూడా వాళ్ళు ఇన్స్టాల్ చేయనివ్వదండి.
ఓకే అండి.
అది సపోజ్ మీకు ప్లే ప్రొడక్ట్లో మీకు ఇక్కడ చూడండి, ఇక్కడ ప్లే ప్రొడక్ట్ ఉంది చూసారా, ప్లే ప్రొడక్ట్ ఉంటుంది.
హ్మ్. అవునండి. అవును. అవును.
ఈ ప్లే ప్రొడక్ట్ మీరు ఎనేబుల్ చేసుకుంటే మీకు ఏమవుతుందంటే మీకు వాడు ఏపీకి ఫైల్ పంపించినా కూడా వాడు చెప్పేస్తుంది, ఇది బాబు నాట్ నేను ఇన్స్టాల్ చేయను, హార్మ్ఫుల్ మెసేజ్ వస్తుంది, వాడు అసలు వాడు పర్మిషన్ ఇవ్వడు.
హ్మ్. ఆ! ఇది హార్మ్‌ఫుల్ అని చెప్పి ముందే మెసేజ్ మనకి. ఓకే. ఆ! పర్మిషన్ ఇవ్వడు.
ఇప్పుడు మీకు యాపిల్ ఫోన్, ఐమ్యాక్ ఫోన్లో మీకు మ్యాక్ ఫోన్లో మీకు ఈ యాప్ ఏపీకే ఫైల్ ఇన్స్టాల్ చేయనివాడు రాదు, మీకు ఎవరు ఇన్స్టాల్ చేయలేడు, అది ఎలో చేయదు, డివైస్ ఎలో చేయదు, అలా చేస్తారు.
అవును. ఆహా! ఓకే. ఓకే. హ్మ్.
సో మన అందుకే మనం సెక్యూరిటీగా ఉంచుకోవాలి మొబైల్ అనేది ఎప్పుడు కూడా.
హ్మ్.
మన once mobile is compromised, everything is compromise అని ఫీలింగ్ ఉంటాం కాబట్టి మొబైల్ ఫోన్ కానీ మన డేటా మొత్తం అందులో ఉంటుంది.
హ్మ్. అవును.
ఇప్పుడు డిజిటల్ ఎవిడెన్స్ మన యొక్క ఫోన్ బుక్స్ కానీ మన వ్యాలెట్స్ కానీ ఇన్ఫర్మేషన్ మొత్తం అందులో ఉంటుంది.
అవునండి. అవును. అవును.
అందువల్ల మొబైల్స్ మనం జాగ్రత్తగా సెక్యూరిటీగా ఉంచుకోవాలి. అన్వాంట్ పర్సన్స్కి ఎవరికి ఇవ్వకూడదు ఫోను.
హ్మ్.
మీ పాస్వర్డ్ ఎప్పుడు ప్యాటర్న్ మార్చుకోవాలి.
హ్మ్.
అదేవిధంగా పాస్కోడ్ కూడా ఎప్పుడు మార్చుకోవాలి.
హ్మ్.
నెక్స్ట్ ఇంకో అన్వాంటెడ్ యాప్స్ అయితే మీరు డౌన్లోడ్ చేసుకోకూడదు. Third పార్టీ యాప్స్, APK files కానీ లేకపోతే ఏదైనా కొన్ని ఫైల్స్ అడుగుతాడు అప్లికేషన్ టక్ టక్ కొట్టేస్తాం మనం.
హ్మ్.
అప్లికేషన్లో 100 అప్లో అడుగుతాడు, మీ మైక్ పర్మిషన్ అడుగుతాడు, మీ గ్యాలరీ పర్మిషన్ అడుగుతాడు, మీ కాంటాక్ట్ పర్మిషన్ అడుగుతాడు, మీ జీపీఎస్ అన్నీ కొట్టేస్తాం.
అవునండి. అవును. హ్మ్.
అది ఎందుకు, అది రిక్వైర్మెంట్ అవసరం మనం చెక్ చేసుకోవాలి.
ఆ! కానీ